దేశాన్ని నిర్మించటం కోసము బ్రిటిష్ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసిర్రో, నాశనం చేసిరనే దాన్ని మనం ఒప్పుకుంటాము. ఎట్ the same time వాళ్ళు ఇక్కడ కొన్ని వ్యవస్థలు నిర్మించారు, వాటి పునాదుల మీదనే ఆధునిక వ్యవస్థలు నిర్మాణమైనాయి. ఇంతకుముందు పోస్టల్ డిపార్ట్మెంట్ గురించి చెప్పిండు. పోస్టల్ డిపార్ట్మెంట్ని నాశనం చేస్తున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం కాదా?
నూటికి నూరు శాతం
రైల్వేస్ ని నిర్మించింది బ్రిటిష్ వాళ్ళు, రైల్వేస్ ని ప్రైవేట్ పరం చేస్తున్నది బ్రిటిష్ వాళ్ళు కాదా? రైల్వే ఆస్తుల్ని అదే నరేంద్ర నరేంద్ర మోడీ బిఎస్ఎన్ఎల్ ని తయారు చేసింది వాళ్ళే, దాన్ని నాశనం చేస్తున్నది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కాదా?
నరేంద్ర మోదీ చేస్తున్నాడు. బిఎస్ఎన్ఎల్
రోడ్డు రవాణా వ్యవస్థని తయారు చేసింది బ్రిటిష్ వాళ్ళే, రోడ్లు వేసింది బ్రిటిష్ వాళ్ళే. ఇప్పుడు రోడ్డు రవాణా వ్యవస్థని జిఎంఆర్ కి కంపెనీకి అప్పగిస్తున్నది వీళ్ళు కాదా? అంటే దేశంలో ఉన్న వ్యవస్థలు నాశనం చేస్తున్నది వీళ్ళు. రూపాయి వ్యవస్థని ఆర్బీఐని బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేస్తే ఆర్బీఐని అనిల్ అంబానికి, ముఖేష్ అంబానికి, ఇంకా ఆదానికి లాభాలు తీసుకురావడం కోసము దాన్ని నిర్వీర్యం చేశారు. చివరికి దాని గవర్నర్లు కూడా నరేంద్ర మోడీ తోటి విభేదించి రాజీనామా చేసి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అంతెందుకు, మొన్నటికి మొన్న లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకున్నది. ఎవరికి ఇచ్చిరండి? మళ్ళీ కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చి ఆదాని అంబానీలకు ఇస్తే ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలైపోయింది, సంక్షోభంలో పడ్డది. ప్రజలందరూ కూరగాయల ధరలు పెరిగి, ట్రాన్స్పోర్ట్ ధరలు పెరిగి, నిత్యావసర కనీసం సామాన్లు బంగారాన్ని కూడా నువ్వేమో దేవాలయాల్లో కొన్ని టన్నుల కొద్ది బంగారం ఉంటది, అసలు టోటల్ అమెరికాలో ఉన్న బంగారం ఎంత ఉన్నదో అంతకంటే రెట్టింపు బంగారము ఈ స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు దేవాలయాల్లో ఉన్నది సార్.
ఇంట్లో సామాన్యులకున్న బంగారం సామాన్యులకున్న బంగారం చూపించాలి.
మన విలువ, మన రూపాయి విలువ గనక పెరగాలి అని అంటే బంగారం నిలువలు పెరగాలి. ఈ గుళ్ళల్లో ఉన్న బంగారాన్ని అంతా తీసుకొని పోయి రిజర్వ్ బ్యాంకులో పెట్టండి, మన రూపాయి విలువ ఎందుకు పెరగదు? ఎందుకు దారుణంగా పడిపోయింది మన రూపాయి విలువ? ఈ అన్ని విధ్వంసం కాదు, ఇది కాదా దేశ నిర్మాణానికి సమస్యలు? అసలు దేశాన్ని నిర్మించడం అంటే ఏంటిది? మన రూపాయి విలువ పెంచటం, ఈ ఆకలిని తొలగించటం, ఈ అసమానతల్ని తొలగించటము, సంపదని కేంద్రీకృతం కాకుండా అందరికీ పంపిణీ చేయటం సార్. డెబ్బై ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని తప్పులు చేసిందో సేమ్ వాజ్పేయి సమయంలో అదే తప్పు మీరు చేశారు, నరేంద్ర మోడీ సమయంలో కూడా పాలనలో కూడా మీరు అదే చేశారు. దేశాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసి ఆ విషయాల్ని అర్థం కానియకుండా చేయడానికి ప్రతిసారి మీరు ముస్లింలు శత్రువుగా చూపించటం, క్రిస్టియన్లని శత్రువులుగా చూపించటం, ఇదంతా దళిత బహుజనుల్ని ఏది మేము దేశద్రోహులం అట.
దళిత బహుజనులు కూడా చూపిస్తున్నారు కదా.
ఈ దేశం మాది, ఈ దేశానికి త్యాగం చేసింది, యుద్ధం చేసింది మేము, ఈ దేశాన్ని విముక్తి చేసింది మేము. బంగ్లాదేశ్తో యుద్ధం జరిగితే ప్రాణాలు ఇచ్చింది మేమే, పాకిస్తాన్తో యుద్ధం జరిగితే ప్రాణాలు ఇచ్చింది మేమే. మీరేమో కల్నల్గా ఉంటారు, మేజర్లుగా ఉంటారు, ఇంకా పై పై స్థాయి ఆఫీసర్లు ఉంటారు, ఆఫీసులలో కూర్చొని డైరెక్షన్స్ ఇస్తారు, మా వాళ్ళు తుపాకులు పట్టుకొని ఆడ యుద్ధం చేస్తారు. యుద్ధం గెలిచింది మేమండి. బా అంతెందుకు, ఆ వాజ్పేయి గారు ఒక ఉపన్యాసంలో చెప్పారు, టిప్పు సుల్తాన్ తోటి ఈస్ట్ ఇండియా కంపెనీ యుద్ధం చేస్తున్నప్పుడు ఆ యుద్ధంలో పాల్గొన్న సైనికుల కన్నా యుద్ధం జరుగుతూ ఉంటే నిలబడి చూస్తున్న జనాల సంఖ్య ఎక్కువగా ఉన్నది.
కారణం ఏంది? వర్ణధర్మం ప్రకారంగా యుద్ధం చేసే అధికారం కేవలం క్షత్రియులకు మాత్రమే ఉన్నది కాబట్టి మిగతా కులాల వాళ్ళందరూ ఇది మాది కాదు, మా పని కాదు, వాడు యుద్ధం చేస్తాడు, వాడు ఏమవుతాడో చూద్దామని నిలబడున్నారట వాజ్పేయి గారు అన్నమాట. ఒకవేళ అదే రోజు కనుక ఇది మా దేశము, మనం అందరం ఒకటి అని కనుక ఒకవేళ టిప్పు సుల్తాన్కి వ్యతిరేకంగా మిగతా వాళ్ళందరూ ఫైట్ చేసి ఉంటే ఉండేదా పరిస్థితి అట్లా? అంటే ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా మరి టిప్పు సుల్తాన్తో కలిసి పనిచేసి ఉంటే టిప్పు సుల్తాన్ గెలిచేవాడు కదా. అంటే దేశంలో యుద్ధం చేసే కర్తవ్యాన్ని కేవలం క్షత్రియులకు మాత్రమే అప్పగించడం వల్ల జరిగిన నష్టం ఏంటంటే చాలా ఈజీగా ముస్లింలు మన దేశాన్ని ఆక్రమించుకున్నారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, టర్కీ నుంచి వచ్చిన వాళ్ళు ఆక్రమించుకున్నారు, Portuguese, Dutch, East India Company, ఆ ఏ కంపెనీ ఎవడైతే వాడు వచ్చి ఈజీగా ఆక్రమించుకున్నాడు. ఒక సామెత ఉన్నది, ఒక సామెత కాదు, చాలా చరిత్రకారులు రాశారు. ఆ గజనీ మహమ్మదు చాలా సార్లు దండెత్తాడు. ఆయన దండెత్తిపోతా ఉంటే పొలాలలో మనోళ్ళు పని చేసుకుంటూ ఉండేది. ఎందుకు? గజనీ మహమ్మద్ మన దేశాన్ని, మన గుళ్ళని కొల్లగొడతా ఉన్నాడు, వాడిని ఎదుర్కోవాలనే ఆలోచన మన దేశ జనాలకి ఎందుకు రాలా? ఎందుకు రాలేదంటే యుద్ధం చేసే పని మాది కాదురా భయ్, ఆయుధం పట్టుకోవద్దని మమ్మల్ని అన్నారు. అందుకని వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు, మాకేంది పొలంలో పని చేయడమేగా మా పని, పొలంలో పని చేసుకుంటూ కూర్చున్నారు. అంటే ఈ దేశ సైనిక శక్తిని నిర్వీర్యం చేసింది వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ.
అనువాదం.
బాబాసాహెబ్ మనువాదము, బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి తుపాకులు ఇచ్చి మమ్మల్ని బార్డర్లో నిలబెడితే మేమేమో ప్రాణాలు అర్పించుకుంటూ దేశాన్ని కాపాడుతున్నాము, మీరేమో దేశాన్ని పరిపాలించుకుంటా మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. ప్రపంచ దేశాలకి ఈ దేశాన్ని దోచి పెడుతున్నది నరేంద్ర మోడీ కాదా? నిన్నటిదాకా ఎర్ర కుక్కలు ఎర్ర కుక్కలు అని తిట్టారు కదా మీరు. చైనా అధ్యక్షుని తీసుకొచ్చి ఈడ ఛాయ్ తాగించి రహస్యాలన్నీ మాట్లాడుకొని ఎందుకు పంపించారు? మీరు చైనా నుంచి ఓ దిగుబడి వస్తా ఉన్నది, విపరీతమైన ప్రోడక్ట్స్ డంప్ అవుతా ఉన్నాయి ఇక్కడ అన్నారు కదా, ఎవడాపిండు మిమ్మల్ని చైనా నుంచి ప్రోడక్ట్స్ రాకుండా ఆపొచ్చు కదా? పాశ్చాత్య సంస్కృతికి వ్యతిరేకంగా, పాశ్చాత్య వస్తు సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడుతా ఉన్నా దాన్ని ఏమంటారు, స్వదేశీ జాగరణ మంచి ఎక్కడ పోయింది ఇప్పుడు? మీరు పవర్లో మీరు పవర్లో ఉన్నప్పుడేమో ఒకటి, పవర్లో లేనప్పుడు ఒకటే.
పాశ్చాత్య బట్టలు వేసుకుంటున్నాడుగా.
మీరు హాయిగా నరేంద్ర మోడీ గారు గోచి కట్టుకొని దోతి కట్టుకొని ఉండాలి. ఎవరు ఎందుకు వేసుకుంటాడండి ఆయన సూటు బూటు? అది పాశ్చాత్య సంస్కృతి కాదా? ఆయన వేసుకునే బట్టలు క్లాసు ఉండొచ్చు, సూట్ వేసుకోవచ్చు, బూట్ వేసుకోవచ్చు, పాశ్చాత్య సంస్కృతి పేరు మీద తిట్టడం. మీరు పోయేమో మొత్తం ఈ సంపదనంతా ఆ ప్రపంచంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులందరికీ మల్టీనేషనల్ కంపెనీలకి అప్ప అప్పగిస్తారు. తెల్లారులు వేస్తే ఆ యూరోప్ దేశాల్ని, పాశ్చాత్య దేశాల్ని తిడుతూ ఉంటారు. ఎవరు ఆపిరండి మిమ్మల్ని ఆ దేశాల నుంచి వచ్చే డంప్స్? మొన్నటికి మొన్న రీసెంట్ గా జరిగినటువంటి ఆ గ్లోబల్ లీడర్స్ మీటింగ్ లో స్వయంగా అమెరికా ప్రెసిడెంటే చెప్పాడు, ఈ ప్రపంచీకరణ మూలంగా మా నష్టం జరుగుతుంది మా దేశానికి, అందుకని లోకలైజేషన్ ఇంపార్టెంట్. ఏ దేశానికి ఆ దేశం తమ దేశ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించాలి తప్ప ప్రపంచం కోసం ఆలోచించొద్దు. అందుకని మా అమెరికా ప్రజల ప్రయోజనాల కోసం మేము కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం, దాన్ని తప్పుపట్టే అధికారం ఐక్యరాజ్య సమితికి లేదు అని చెప్పి మాట్లాడిండు కదా. నువ్వెందుకు ప్రపంచీకరణ వెంట ఉరుకుతా ఉన్నావు? తెల్లారు లేస్తే భారతదేశం గురించి మాట్లాడే నీ పార్టీ, నీ సంఘం, నీ సంస్థలు, ఈ దేశ దేశీయత జాతీయత మాట్లాడేటోళ్ళు మీరు విదేశీ సంస్థలకి ఎందుకు కట్టబెడుతున్నారు అంటున్నా. లండన్లో ఉన్నాడు తెలియదా మీకు విజయ్ మాల్యా? ఇన్ని వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిపోయి అక్కడ ఉంటే మీరు ఎందుకు పట్టుకురారు? ఇన్నిసార్లు పోయినావు కదా నువ్వు లండన్కి మిగతా దేశాలకి, ఒక్కసారన్నా ఇంటర్పోల్కి చెప్పి విజయ్ మాల్యాని అరెస్ట్ చేసి ఎందుకు తీసుకురాలేదు ఇక్కడికి? మీరేమో ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టిన వాళ్ళని క్షమిస్తారు, కాపాడుతారు, వాళ్ళకి ఇంకా బెయిల్అవుట్లు ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి కూలి నాలి చేసుకొని కష్టం చేసుకునేటువంటి సాధారణ క్రైస్తవుడు, సాధారణ ముస్లిము, రోడ్డు మీద పని చేసుకొని బతికేటోని పట్టుకొని వీడు దేశద్రోహి, వీడు హిందూ మతానికి వ్యతిరేకని వాడిని కొట్టి కాల్చి చంపుతారు. మా దళితుల్ని మేము చెప్పులు కుట్టుకొని బతుకుతామంటే మేము ద్రోహులం అట, మేము అంబేద్కర్ గురించి మాట్లాడితే దేశద్రోహులం అట, మేము ముస్లింలకి సపోర్టర్లం అట. ఎస్, ముస్లింలకు సపోర్టర్లమే, తీవ్రవాదులకు కాదు మేము సపోర్టర్లం. దేశానికి నష్టం చేసే తీవ్రవాదులకు మేము వ్యతిరేకం, కానీ ముస్ సాధారణ ముస్లింకి మేము సపోర్టర్లమే, సాధారణ క్రైస్తవులకి మేము సపోర్టర్లం, సాధారణ హిందువులకు కూడా సపోర్టర్లమే మేము. మేము హిందువులకు వ్యతిరేకమా? ఎక్కడైనా రాముని పూజిస్తే మేము వద్దన్నావా? కృష్ణుని పూజిస్తే మేము వద్దన్నావా? మీకు నచ్చిన దేవుణ్ణి దేవతని ఆరాధించుకునే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిండు, దాన్ని కాదనే హక్కు మాకెక్కడదండి? కానీ ఆ మతం ఒక్కటే ఉండాలి, ఆ మత ప్రజలు మాత్రమే ఉండాలి, మీరు ఈ దేశంలో పౌరులుగా ఉండాలని అంటే రాముణ్ణి ఒప్పుకోవాలి, కృష్ణుని ఒప్పుకోవాలి, హిందూ మతం అని మీరు చెప్పుకోవాలి అని ఎన్ఆర్సీ పెడితే ఎన్ఆర్సీని నిర్ద్వందంగా వ్యతిరేకిస్తాం మేము.